ఓం శాంతి. రెండు సంవత్సరాల క్రితం అన్నయ్య వల్లూరు రావటం జరిగింది బట్టికి. అంతకుముందు చాలాసార్లు వచ్చారు. అయితే కొన్ని సమాచారాల ఆధారంగా అన్నయ్య స్థితి కొంచెం తగ్గినట్టు ఏదో విషయాలు ఉంటాయి కదా. కానీ ఆ బట్టీలో మాకు వల్లూరులో ప్రతి సంవత్సరం సంవత్సరానికి నలభై రోజులు బట్టి జరుగుతుంది. ఆ బట్టీలో ఎన్ని రోజులు? దగ్గర దగ్గర వారం రోజులు ఉన్నట్టున్నారు. అయితే క్లాసులు అన్నయ్య గారే చేసేవారు. పరివారం ఇంచుమించు ఒక నలభై మంది అలా ఉండేవారు. ఈ బట్టీలో అనుభవం కాదు, ఆ అనుభవం చెప్పిస్తున్నారు వారు. అయితే ఆ క్లాసు చేస్తూ ఎవరైనా నిద్రపోవటం ఇలా జరుగుతుంది కదా. నిద్రపోయేవాళ్ళు నిద్రపోతారు, వాళ్ళని ఎంత లేపినా నిద్రపోదు. మీలో శక్తి నింపే బాధ్యత నాకుంది, కానీ నింపలేకపోతున్నానేమో, మీలో నాలో శక్తి లేదేమో అనేవారు అన్నయ్య గారు. కానీ మురళి మహావాక్యం అదే, ఎవరైతే ధారణ చేస్తూ చెప్తారో ఆ వాక్యానికి పవర్ నిండి ఇతరులలో నిండిపోతుంది. పవర్గా ఉండి అవతలి వారిలో ఆ పాయింట్ నిండుతుంది అనమాట. ఆ రకంగా ఆ పది రోజులు అన్నయ్య గారు నేను నింపలేకపోతున్నానేమో, నాలో లోపం ఉందేమో అంటానే ఉండేవారు. పూర్తిగా ఆ మురళి యొక్క రహస్యాన్ని అర్థం చేసుకునే శక్తి మాలో కలిగింది. నా మట్టుకు నాకు ఆ శక్తి అనుభవం అయింది. మహావాక్యం యొక్క రసాన్ని అనుభవం చేసుకోవడం సామాన్య విషయం కాదు. అవతల వ్యక్తి ధారణా స్వరూపంగా అయ్యి చెప్తేనే ఆ రసం అనుభవం అవుతుంది. ఆ బట్టీలో బాబా ఆ కమాలు చేశారు అన్నయ్య గారి ద్వారా నాకు. అంచేత నేను ఫోన్ అది ఏం చేయను, అన్నయ్య గారికి అది పెద్దగా ఏం ఫోన్ మాట్లాడటం ఇలాంటిది ఉండదు. కానీ బాబాకి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకోవడం శుభ సంకల్పాల ద్వారా ఇటువంటి ఆత్మలు లెక్క మందే ఉంటారు.
ఆ ఆత్మ అనేక ఆత్మలకి ఉదాహరణ మూర్తిగా అవ్వాలనే యోగం చేయించేవారు బాబా నా చేత. ఇప్పటికీ వాక్యం వింటుంటే వాక్యానికే అందం వస్తుంది. మురళి మొత్తం సా ఉంటుందండి. అందులో కొన్ని పదాలు కొంచెం విసుగు వచ్చే విధంగా ఉండొచ్చు, విస్తారం విస్తారం పదాలు. ఆ విస్తారం పదాలు కూడా విసుగు రాకుండా శక్తివంతంగా వినిపిస్తున్నాయి. మీరు గమనించే ఉంటారు. అలా ప్రతి పదం కూడా ఆ పదానికే అందం. మరి అది స్థితి ఉంటే, ఆ ఆ శక్తి ఉంటే ఆ పాయింట్ అందం వస్తుందా, స్థితి లేకుండా వస్తుందా? స్థితి పరులు అయితేనే వస్తుంది అది. అది ఆ విషయంలో బాబాకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అన్నయ్య గారిలో ఆ విశేషత ఉంది, నేను గ్రహించడం జరిగింది. నాకు కూడా ఆ పాయింట్ యొక్క రసం అంత స్పష్టంగా అనుభవం అవుతుంది ఆ రోజు నుంచి. ఓం శాంతి. ఈ ఆత్మ పేరు రామకృష్ణ, వల్లూరు, తూర్పుగోదావరి జిల్లా వల్లూరు నుంచి రావడం జరిగింది. అయితే మా ఊర్లో సెంటరు, మన ఇంట్లోనే సెంటరు. అక్కయ్య నేను ఇద్దరం కలిసే ఉంటాం. అయితే సంవత్సరానికి ఒకసారి నలభై రోజులు బట్టి జరుగుతుందండి. ఆ బట్టీలో చక్కగా పక్క పక్క వాళ్ళు ఎవరైనా వస్తారు, అప్పుడప్పుడు అన్నయ్య గారు కూడా వస్తారు. అయితే ఈరోజు ఈ బట్టీలోకి రావాలని సంకల్పం లేదు, అయినా అన్నయ్య గారి శ్రేష్ఠ సంకల్పం లాక్కొచ్చింది, రావటం జరిగింది. మంచిగా సుబ్రహ్మణ్యం అన్నయ్య గారు ఉన్నారనుకోండి, ఆయన మొత్తం పోసేస్తారు కదా. ఇది ఈ అన్నయ్య గారి క్లాసులు ఈరోజే నిన్న ఈరోజు వినటం జరిగింది. ఈయన కూడా చాలా బాగా చేయటం జరిగింది. అందరూ విశేషాత్మలే అనడానికి ఇదే నిదర్శనమేమో అనిపించింది నాకు. అలా ఎవరికి వాళ్ళు అందరం అందరం తెలియకుండానే అందరిలో విశేషతలు ఉన్నాయి ఎవరిలో. అందుకనే బాబా అంటారు అందరిలో విశేషతలే చూడండి అని. ఈ బట్టీలో నేను అందరిలో విశేషతలు కనిపించినాయి నాకు, చూశాను, చాలా సంతోషం వేసింది. వ్యక్తిగతంగా అయితే యోగంలో ఏ అనుభూతి అవ్వలేదు, ఎందుకంటే అంత టెన్షన్, అంత అటెన్షన్తో నేను చేయలేదు ఈ ట్రిప్ యోగం. ముందు ముందు ఇదివరకు అయితే నాకు మంచి మంచి అనుభవాలు చేయించారు బాబా. ఇక్కడ పదహారు రోజులు బట్టి పెట్టేవారు, పదహారు రోజులు పూర్తిగా పాల్గొని వెళ్ళేవాళ్ళం. బా మొగిలి బట్టీలో పదహారు రోజులు పూర్తిగా పాల్గొని వెళ్ళేవాళ్ళం. మా ఊరు నుంచి దగ్గర దగ్గర పదిహేను మంది వచ్చేవాళ్ళం.
అయితే ఇప్పుడు రాను రాను ఎవరికి వాళ్ళు శరీరాలు సహకరించక ప్రయాణాలంటే భయపడి ఎవరిని బతిమాలినా ఎవరు ముందుకు రాలేదు. ఒక అక్కయ్య వచ్చారు, ఇద్దరిని బాబా తీసుకొచ్చారు. ఓం శాంతి.